ముగ్గురు అమ్మవార్లు మనకి. మహాకాళి దక్షిణముఖంగా ఉగ్రంగా ఉంటుంది చూడండి, నోట్లో అగ్నిజ్వాల వస్తూ మహాకాళి, ఎదురుగా మహాలక్ష్మి, అటు ఉత్తరముఖంగా అద్దం పట్టుకుని చూసుకుంటూ మహాసరస్వతి. అలా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ముగ్గురు అమ్మవార్లు కలిపి అమ్మవార్లు త్రిముఖ దుర్గాంబగా పిలువబడుతున్నది. అమ్మవారు ముందుగా శివుడు ఉంటాడు, భర్గులేశ్వర స్వామివారు. ఇట్లా త్రిముఖ దుర్గాంబ సహిత భర్గులేశ్వర స్వామివారిగా పిలువబడుతున్నది అమ్మ ఆదిశక్తి, శక్తి స్వరూపిణి. అమ్మవారి ఎదురుగా కూడా ఇక్కడ కూడా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. ఇక్కడ చూడండి నటరాజ స్వామి వారు ఉంటారు. ఆయన పక్కనే ఇక్కడ హరిహరులు ఇద్దరు కూడా కలిసి ఉన్న ప్రతిరూపం. ఇక్కడ గొప్ప విశేషము చూడండి. ఇటువైపుగా శంకు చక్రము చూడండి, అంత కూడా సగభాగం విష్ణుమూర్తి. ఇటువైపుగా చూడండి త్రిశూలము, రుద్రాక్ష అన్నీ కూడా కలిసి ఉంటాయి. ఇద్దరు కలిసి ఉంటారు కాబట్టి హరిహరులు అన్నమాట ఇద్దరు కూడా.